గూగుల్ తన డేటా సెంటర్ను నిర్మించబోయేది ఇక్కడే. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎక్కడైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గూగుల్ తన డేటా సెంటర్ నిర్మిస్తుందో ఆ ఏరియాని మొత్తం మీకు డ్రోన్లో చూపిస్తాను. అలాగే ఈ డేటా సెంటర్ వలన మన విశాఖపట్నంకి వచ్చే లాభాలు నష్టాల గురించి కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. విశాఖపట్నం ఒక సముద్ర తీర సౌందర్యం, పరిశ్రమల కేంద్రం. ఇప్పుడు భారతదేశ డిజిటల్ భవిష్యత్తుకి కొత్త గుర్తుగా మారుతుంది. ఇప్పుడు ఇక్కడ నిర్మాణం జరుగుతున్నది ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్ యొక్క అతిపెద్ద డేటా సెంటర్ ప్రాజెక్ట్. ఇది కేవలం ఒక భవనం కాదు, భారతదేశ ఇంటర్నెట్ వేగం, సెక్యూరిటీ మరియు క్లౌడ్ సర్వీసులను భవిష్యత్తు ఇక్కడే రూపుదిద్దుకుంటోంది. ఈ ప్రాజెక్టు మొత్తం 500 ఎకరాల విస్తీర్ణంలో కొనసాగుతుంది. ఈ Google Data Center ప్రాజెక్టును మూడు ప్రధాన ప్రదేశాల్లో విస్తరించనుంది. దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం సుమారు 500 ఎకరాలను గూగుల్కు ఇవ్వనుంది. మొట్టమొదటిగా రాంబిల్లిలో దాదాపు 160 ఎకరాలు కేటాయించింది. ఇది ప్రాజెక్టు యొక్క ప్రధాన హబ్. ఇక్కడ ప్రధాన సర్వర్లు, బ్లాక్లు, డేటా ప్రాసెసింగ్ యూనిట్స్ మరియు సెక్యూరిటీ సెంటర్లు ఏర్పాటు అవుతాయి. తరువాత ముడసల్లోవలో సుమారు 120 ఎకరాలు. ఇక్కడ గూగుల్ రీసెర్చ్, క్లౌడ్ మేనేజ్మెంట్ మరియు కూలింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. ముడసర్లోవ రిజర్వాయర్ దగ్గర నీటి ఆధారిత కూలింగ్ సిస్టమ్ కోసం ఇది అనుకూలమైన ప్రదేశం. మూడవ ప్రదేశం తర్లువాడ గ్రామంలో. ఇది భీమిలికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ దాదాపు 200 ఎకరాలు కేటాయించబడింది. ఇది గూగుల్ యొక్క నెట్వర్క్ కనెక్టివిటీ మరియు సబ్మెరైన్ కేబుల్ లింకులకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ క్లౌడ్ సర్వర్ లింకులు మరియు డేటా రూటింగ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఈ మొత్తం మూడు ప్రదేశాలు కలిపి 500 ఎకరాలు మెగా టెక్ జోన్ గా రూపుదిద్దుకుంటున్నాయి. మొదటిగా ఇక్కడ రాంబిల్లిలో గూగుల్ కేవలం ఒక డేటా సెంటర్ను మాత్రమే నిర్మించడం లేదు. ఇది ఒక సుస్థిర శక్తి నగరం, అంటే సస్టైనబుల్ ఎనర్జీ హబ్ గా కూడా మార్చబోతుంది. ఇక్కడ దాదాపు కొన్ని వందల ఎకరాల్లో భారీ స్థాయిలో సోలార్ ప్యానెల్స్ ను ఏర్పాటు చేస్తారు. వీటి వల్ల రోజుకి మిలియన్ల యూనిట్ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్తే సర్వర్ హాల్స్, కూలింగ్ సిస్టమ్స్ మరియు పవర్ యూనిట్స్ కి ప్రధాన ఆధారం అవుతుంది. అదే సమయంలో సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న రాంబిల్లి పర్వత ప్రాంతాల్లో గూగుల్ విండ్ మిల్స్ ను కూడా ఏర్పాటు చేస్తుంది. ఇవి సముద్ర గాలిని వినియోగించి రెన్యూబుల్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తాయి. దీంతో ఈ సెంటర్ దాదాపు 100% గ్రీన్ ఎనర్జీ ఆధారితంగా నడుస్తుంది.
అంతేకాదు, సముద్ర తీరానికి దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ సముద్ర జలాన్ని వినియోగిస్తారు, కానీ నేరుగా కాదు. అధునాతన ఫిల్టరేషన్ ప్లాంట్ ద్వారా సముద్ర నీటిని శుద్ధి చేసి కూలింగ్ సిస్టంలో ఉపయోగిస్తారు. దీంతో త్రాగునీటి వినియోగం తగ్గి పర్యావరణానికి నష్టం జరగదు. ఇది గూగుల్ యొక్క గ్రీన్ డేటా ఇనిషియేటివ్ కు చిహ్నం. సాంకేతిక అభివృద్ధి మరియు ప్రకృతి సంరక్షణ కలిసి నడిచే ప్రాజెక్టు. ఇప్పుడు మనం ఈ Google Data Center ఎక్కడ నిర్మిస్తున్నారో తెలుసుకుందాం. ఇది విశాఖపట్నం నుండి దాదాపు 50 కిలోమీటర్ల దూరంలో రాంబిల్లి మండలం Lovapalem Beach ప్రాంతంలో ఈ నిర్మాణం జరగబోతుంది. ఈ ప్రాంతం రెండు వైపులా కొండలు, మధ్యలో సముద్ర తీర రహదారి, చుట్టూ గ్రామీణ వాతావరణం. కానీ ఇప్పుడు ఇది ఒక భవిష్యత్తు టెక్ జోన్ గా మారనుంది. విశాఖ నగరం నుంచి గాజువాక, అచ్యుతాపురం మార్గంలో వస్తే రాంబిల్లి వరకు రోడ్డు పూర్తిగా డబుల్ లేన్ గా ఉంటుంది. అచ్యుతాపురం జంక్షన్ నుండి కేవలం ఒక 15 నిమిషాల ప్రయాణం చేస్తే ఈ Lovapalem Beach దిశగా వెళ్లే రోడ్లోనే ఈ కన్స్ట్రక్షన్ అనేది చేయబోతున్నారు. ఈ ప్రదేశం నుండి తర్లువాడ, భీమిలికి కూడా ఈ కేబుల్స్ అనేవి కనెక్ట్ చేస్తారు. దాంతో గూగుల్ ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం వ్యూహాత్మకంగా చాలా బలమైన ఒక నిర్ణయం. ప్రతి సైట్లోనూ భారీ స్థాయిలో నిర్మాణం జరుగుతుంది. కాంక్రీట్ ఫౌండేషన్లు, మల్టీ లెవెల్ స్ట్రక్చర్లు మరియు గ్రీన్ ఆర్కిటెక్చర్ డిజైన్స్ ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకత. ఈ డేటా సెంటర్లో ప్రధానంగా 3 విభాగాలు ఉంటాయి. సర్వర్ హాల్స్, వేల సంఖ్యలో హై పర్ఫార్మెన్స్ సర్వర్లు, కూలింగ్ ప్లాంట్స్, నీరు మరియు గాలి ఆధారిత హై ఎఫిషియన్సీ కూలింగ్ సిస్టమ్స్, తర్వాత పవర్ స్టేషన్స్, సోలార్ మరియు రెన్యూబుల్ ఎనర్జీ లింక్స్. గూగుల్ ఈ ప్రాజెక్ట్ను 100% కార్బన్ న్యూట్రల్ సెంటర్గా తీర్చిదిద్దబోతుంది. విద్యుత్ వినియోగం ఎక్కువైనప్పటికీ మొత్తం శక్తి సోలార్ మరియు విండ్ ఎనర్జీ ద్వారానే పొందాలని ఆశిస్తుంది. ఇంటర్నెట్ యుగంలో డేటా అంటే బంగారంతో సమానం. అందుకే గూగుల్ ఈ సెంటర్లో 6 లేయర్ సెక్యూరిటీ సిస్టమ్ను అమలు చేస్తుంది. ఒకటి బయోమెట్రిక్ యాక్సెస్, అలాగే 24/7 సర్వేలెన్స్, తరువాత ఏఐ ఆధారిత monitoring, fire protection, cyber security firewalls, cloud encryption. ఇక్కడ ఉపయోగించే సర్వర్ ర్యాక్లు, నెట్వర్క్ కేబులింగ్ మరియు కూలింగ్ యూనిట్లు అన్నీ మేడ్ ఫర్ ఎఫిషియన్సీ డిజైన్లో ఉంటాయి. ముడసర్లోవ ప్రాంతంలో నీటి ఆధారిత కూలింగ్ టెక్నాలజీ రీసైకిల్ సిస్టంతో పనిచేస్తుంది. రాంబిల్లి సైట్లో సోలార్ ప్యానెల్స్ పెద్ద ఎత్తున ఏర్పాటు అవుతాయి. తర్లువాడ వద్ద గ్రీన్ బఫర్ జోన్, చెట్లు, పార్కులు మరియు రైన్ వాటర్ హార్వెస్టింగ్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేస్తారు. గూగుల్ గ్లోబల్ స్థాయిలో అనుసరిస్తున్న గ్రీన్ డేటా ఇనిషియేటివ్ ఈ ప్రాజెక్టులోనూ కూడా కొనసాగుతుంది.
ఈ ప్రాజెక్టు వల్ల విశాఖ జిల్లాలో భారీ స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది. నిర్మాణ సమయంలోనే సుమారు 5,000 ఉద్యోగాలు, పూర్తయిన తర్వాత 1000 టెక్నికల్ జాబ్స్ ఏర్పడతాయి. రాంబిల్లి, భీమిలి, అచ్యుతాపురం, గాజువాక వంటి ప్రాంతాల్లో కొత్త రోడ్లు, హౌసింగ్ మరియు వాణిజ్య కార్యకలాపాలు కూడా పెరుగుతాయి. ఇది ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు పెద్ద ఊపునిస్తుంది. అయితే మీలో చాలా మందికి ఈ ప్రశ్న వస్తుంది, ఏంటి 1,20,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ఈ గూగుల్ కంపెనీ వల్ల కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే వస్తాయా? ఈ ప్రశ్నకు సమాధానం ఏంటో చూద్దాం. ఇది సాధారణ కంపెనీ కాదు, ఇది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెట్వర్క్. డేటా సెంటర్ అనేది మానవ శ్రమ కంటే ఎక్కువగా టెక్నాలజీ, ఆటోమేషన్ మరియు ఎనర్జీ మేనేజ్మెంట్ మీద ఆధారపడుతుంది. ఇక్కడ సర్వర్లు, రోబోటిక్ సిస్టమ్స్ మరియు ఏఐ ఆధారిత మానిటరింగ్ ఉంటాయి. అందుకే డైరెక్ట్ ఉద్యోగాలు తక్కువ, కానీ ఇండైరెక్ట్ ఉద్యోగాలు, కొత్త కంపెనీ ఎంట్రీలు వందల సంఖ్యలో వస్తాయి. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత విశాఖలో ఏం జరగబోతుందో చూద్దాం. గూగుల్ రాకతో మొదలయ్యే మార్పు ఇక ఒక కొత్త IT ఎకోసిస్టమ్గా మారబోతుంది. మైక్రోసాఫ్ట్, అమెజాన్ వెబ్ సర్వీసెస్లు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో డేటా రీజన్ ఏర్పాటుపై ఆసక్తిగా ఉన్నాయి. గూగుల్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత వీటికి ఇక్కడ లాజిస్టిక్ సపోర్ట్, కేబుల్ కనెక్టివిటీ అందుబాటులో ఉంటుంది. తరువాత టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, టెక్ మహీంద్రా వంటి కంపెనీలు ఇప్పటికే విశాఖలో తమ విస్తరణ ప్లాన్లను పరిశీలిస్తున్నాయి. వీటికి Rambilli Project దగ్గర digital infrastructure, high speed data connectivity లభిస్తుంది ఈ Google Data Center నిర్మించడం వల్ల. అంటే గూగుల్ నేరుగా 5,000 ఉద్యోగాలు ఇవ్వచ్చు, కానీ దాని చుట్టూ సృష్టించే సపోర్ట్ ఇండస్ట్రీలు, టెక్ హబ్లు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు, హౌసింగ్, ట్రాన్స్పోర్ట్ కలిపి లక్షలాది కొత్త అవకాశాలు మన విశాఖపట్నంకి వస్తాయి. అంటే రానున్న 10 సంవత్సరాల్లో మన విశాఖపట్నం రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియోల్లో ముడసర్లోవ మరియు తర్లువాడ గ్రామాలను కూడా కవర్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను.